పీఠాపురం మాజీ ఎమ్మెల్యే ఎస్విఎస్ఎన్ వర్మ జన్మదిన వేడుకలు రాజావరి కోట ఆవరణలో ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా గొల్లప్రోలు టౌన్ ప్రెసిడెంట్ గుండ్రా సుబ్బారావు ఆధ్వర్యంలో నిరుపేదలకు అన్న సంతర్పణ పలు గ్రామాల్లో నాయకులు కేక్ కటింగ్ వంటి కార్యక్రమాలు అనంతరం బ్లడ్ బ్యాంక్ నిర్వహించారు ఈ సందర్భంగా వర్మ మాట్లాడుతూ నియోజకవర్గం మొత్తం తెలుగుదేశం హయాంలో రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి చేశామని తెలిపారు పీఠాపురం రైతాంగం కోసం ఎండిపోయిన పొలాలకు నీరు అందించడం ముంపు గురైన పొలాలకు పురుషోత్తపట్నం ప్రాజెక్టు తీసుకురావడం జరిగిందన్నారు ఇరవై మూడేళ్లు ప్రజలకు సేవ చేసే అవకాశం కల్పించిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడుకు నా తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నానని మరియు పీఠాపురం నియోజకవర్గ ప్రజలు నన్ను ఆదరించినందుకు వారికి రుణపడి ఉంటానని అన్నారు పదహారు వందల యాభై కోట్ల రూపాయలతో పురుషోత్తపట్నం అభివృద్ధి నూట యాభై కోట్ల రూపాయలతో ఏలరు ఫేస్ టు ఆధునీకరణ మహిళలకు కాళ్ళకి మట్టి అంటకుండా ప్రతి గ్రామంలో సిసి రోడ్ల అభివృద్ధి మరియు మత్స్యకారుల శ్రేయస్సు కొరకు హార్బర్ నిర్మాణం క్రీడాకారులకి స్పోర్ట్స్ కాంప్లెక్స్ పిఠాపురంలో గల దేవస్థానాలు అభివృద్ధి అన్ని వర్ణాల వారికి కళ్యాణ మండపాలు కోట్ల రూపాయల్లో ఇవ్వడం జరిగిందన్నారు కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు ప్రజల కోసం నిరంతరం ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నారని తెలియజేశారు ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు

పిఠాపురం నియోజకవర్గం సంబంధించి ఈరోజు వేలాది మంది ప్రజలు నా జన్మదినం సందర్భంగా ఆశీస్సులు ఇచ్చిన ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా కార్యకర్తలకి నాయకులకి అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు ఇరవై మూడు సంవత్సరాలు పిఠాపురం ప్రజలకి సేవ చేసి భాగ్యం కల్పించారు చిన్నప్పటి నుంచి ఇక్కడ పంటల పండగ అభివృద్ధికి లేక నోచుకొని నియోజకవర్గాన్ని ఎలాగైనా మనం అభివృద్ధి చేయాలని ఒక సంకల్పంతో నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది దాంతోపాటు మొదటగా ఏలేరి ప్రాంతం హైకట్టు ఆధునీకరణ వ్యవస్థ స్థిరీకరించాలన్న ఆలోచనతో పోరాడాం లక్ష సంతకాలు ఉద్యమం ధర్నాలు ఎక్కడికక్కడ నిరార దీక్షలో పాదయాత్రలు అన్నీ చేసాం ఫేజ్ వన్ సాధించాం నూట ఇరవై కోట్లతో అలాగే ఫేజ్ టూ కూడా నూట యాభై కోట్లతో చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేయడం జరిగింది పను లేకపోతే ఆ పనులు మళ్ళీ ప్రారంభిస్తామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మేము కూడా మాట్లాడాలి అదేవిధంగా రెండు పంటలు లేక ఎండిపోయి పొలాలు అప్పుల్లో ఉన్న రైతాన్నంలో చూసి నీరు తీసుకురావాలి ఎలాగన్నా అని చెప్పి చంద్రబాబు నాయుడు పాదయాత్రలు పాదయాత్రలో సమస్యలు చెప్పాక మరి ప్రభుత్వం వచ్చాక రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో పురుషోత్తపట్నాన్ని పద్దెనిమిది వందల కోట్ల రూపాయలతో నిర్మాణం చేయించి మరి పిఠాపుర నియోజకవర్గం రెండు పంటలకి సస్యశ్యామనంగా నీరు వచ్చే విధంగా మేము నా హయంలో చేసామని చెప్పి మా పిఠాపుర రైతాంగానికి తెలియజేస్తా ఉన్నాం అలాగే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసాం స్పోర్ట్స్ కాంప్లెక్స్ తెచ్చాం పాలిటెక్నిక్ కాలేజ్ తెచ్చాం పిఠాపురానికి డ్రింకింగ్ వాటర్ స్కీమ్ తెచ్చాం గొల్లపురంలోకి డ్రింకింగ్ వాటర్ స్కీమ్ తెచ్చాం ఇక్కడ నుంచి ధర్మవరం రోడ్డు వేసాం పెద్ద రోడ్డు ఇక్కడ నుంచి కోనపాపేట రోడ్డు వేసాం అలాగే గ్రామాల్లో మరి అప్పటి మంత్రి లోకేష్ గారు ఆధ్వర్యంలో డెబ్బై ఐదు శాతం కాళ్ళకి మట్టి అవ్వకుండా రోడ్లు నిర్మాణం చేయడం జరిగిందని చెప్తున్నాను అదేవిధంగా జగ్గేజర్లో సుమారు యాభై శాతం రోడ్లు నిర్మాణం చేశాం పిఠాపురం నగరం అంతా అభివృద్ధి చేశాం వెంకటేశ్వర స్వామి టెంపుల్ నిర్మాణం చేశాం కుంకటేశ్వర స్వామికి తిరిగి టీటీడీ నుంచి నూట డెబ్బై లక్షలు శాంక్షన్ చేయించు ఆశ్చర్య క్వార్టర్స్ లోపల ఫ్లోరింగ్కి ఇవన్నీ కార్యక్రమాలు కూడా ప్రజల యొక్క ఆశీస్సులతో ఒక కసితో ఇక్కడ పుట్టడం ఇక్కడ పెరిగాం ఈ ప్రజలకి మనకు అవకాశం వచ్చింది అభివృద్ధి పదంలో ముందుకు నడిపించాలని ఒక ఆలోచన చేశాం అలాగే కాపు కళ్యాణ మండపాలు ఇరవై కాపు కళ్యాణ మండపాలు ఈ నియోజకవర్గంలో ఇచ్చాం అన్ని స్ట్రక్చర్ దగ్గరికి వచ్చి స్లాబ్ లెవెల్ ఆగి పిఠాపురం అర్బంలో కాపు కళ్యాణ మండపం రెండు కోట్ల ఆస్తుండే ఎకరం భూమి పిఠాపురం అర్బంలో ఇచ్చాం అలాగే బీసీకి రెండు కోట్ల విలువైన స్థలం ఇచ్చాం కళ్యాణ మండపానికి నిధులు ఇచ్చాం జగన్మోహన్ రెడ్డి ఆపించడం జరిగింది ముస్లింస్కి దగ్గర దగ్గర కోటి యాభై లక్షలు విలువైన స్థలం ఇచ్చాం యాభై లక్షలు ఇచ్చాం అలాగే అంబేద్కర్ భవన్ మేము ఉన్నప్పుడే శంకుస్థాపన చేసాం అప్పుడు యాభై లక్షలు ఇచ్చాం ఈ విధంగా నియోజకవర్గ అభివృద్ధి కార్యక్రమాలు చేసాం ఎక్కడికెక్కడ పార్కుల్లో మరి జిమ్ ఎక్విప్మెంట్లు పెట్టాం ఇన్ని రకాలుగా ఈ నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్లాం ఆర్ఆర్బిహెచ్ కాలేజీ అభివృద్ధి చేస్తాం ఏది ఏమైనా నిరంతరం ఉదయం ఏడి నుంచి రాత్రి పది వరకు కష్టపడి నేను నాయకులు అందరూ కూడా ఈ నియోజకవర్గ అభివృద్ధికి రెండు వేల ఏడు వందల కోట్లు తీసుకొచ్చామని చెప్పి తెలియజేస్తున్నాం ప్రజలు తీర్పులు రకాలుగా ఉంటాయి ఒకసారి అధికారంలో తీసుకురావచ్చు ఒకసారి ఓడించవచ్చు ఓడిన నాదే పిటాపు నియోజకవర్గ కుటుంబం గెలిచినా నాదే పిఠాపు నియోజకవర్గ కుటుంబం నిరంతరం ప్రజల సేవలో అందుబాటులో ఉంటూ ప్రతిరోజు ఎనిమిది నుంచి రాత్రి ఏడు గంటల వరకు ఈ రోజు వరకు మేము పనిచేస్తూ ఉన్నాం కారణం ఇక్కడ పుట్టు మన కుటుంబం మన కుటుంబానికి కావాల్సిన అవసరాలన్నీ తీర్చిదిద్దాలని అలాగే బీసీలు మత్స్యకారులకి మూడు వందల కోట్లతో హార్బర్ నిర్మాణం చేశాం ఇవన్నీ కార్యక్రమాలు కూడా మత్స్యకారులు అభివృద్ధి చెందాలని ఒక ఆలోచనతో హార్బర్ నిర్మాణం కూడా చేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం ఎక్కడా కులం లేకుండా అన్ని కులాలు కలిస్తే వర్మన్న విధంగా నేను పనిచేశాను అందరి కుటుంబంలోనే కూడా నేను పెద్ద కొడుకుగా పనిచేశాను ఎప్పుడూ నిరంతరం అందుబాటులో ఉంటాం ఎట్టి పరిస్థితుల్లోనూ పిటాపు నియోజకవర్గ అభివృద్ధికి కూటం ప్రభుత్వంలో సహకరిస్తూ అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు మోడీ గారు అందరి కూడా నియోజకవర్గాన్ని ఇంకా అభివృద్ధి పథంలో తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తాను